చేసేటటువంటి ఒక గొప్ప వ్రతాన్ని ఆచరించబోతున్నాం. దీనికి మీకు అసలు స్వామి ఎలా ఉన్నాడు అంటే ఇక్కడ నందగోపుని కుమారుడు, విశాలమైనటువంటి నేత్రాలు కలిగినటువంటి యశోదమ్మకు బాలసింహం లాంటి వాడు కృష్ణ పరమాత్ముడు. అటువంటి స్వామి ఆయన ఎలా ఉన్నాడంటే నల్లని శరీర మేఘఛాయను కలిగినటువంటి వాడు ఆ పరమాత్ముడు. సూర్యుని వలె తేజస్సును, చంద్రుని వలె ఆహ్లాదకరమైనటువంటి చల్లదనాన్ని ప్రసాదించేవాడు మనకు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మనం అందరము కూడా మార్గళి స్నానాన్ని ఆచరించి ఈ కోరిక ఎవరికైతే ఉంటుందో వాళ్ళందరూ కూడా శీఘ్రముగా రండి, మనము స్వామిని అర్చించుకుందాము అనేటటువంటి ఉద్దేశంతో అమ్మవారు అందరినీ కూడా పిలుస్తూ ఉంది. అది ఈ పాసురం యొక్క అర్థం. అంటే ఈ పాసురంలో మనం ఎలా సమాయత్తం అవ్వాలి అంటే వ్రతం చేయడానికి మనం ఎలా సన్నద్ధులం కావాలనేటటువంటి ఒక ఉద్దేశాన్ని అమ్మవారు తెలియపరుస్తుంది.